రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలనపై జనాల్లో వస్తున్న వ్యతిరేక విధానాలపై ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ఓరుగల్లు గడ్డపై తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత తొలిసారి మహాసభలకు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో జరగనున్న సభలను విజయవంతం చేయాలని భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఇందుకు గాను జరగనున్న మహాసభలు విజయవంతానికి ప్రజలతో పాటు ప్రజాతంత్రవాదులు, వర్తక వర్తక వాణిజ్య పదులు, కార్మిక కర్షకులు తమకు తోచిన విరాళాలు ఇచ్చి తమకు సహకరించవలసిందిగా ఎంసీపీఐ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తోంది.
రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సాధిద్దాం ఓంకార్ బిఎన్ రెడ్డి ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ అమర వీరులకు. విజయవంతం చేయండి ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి,
విజయవంతం చేయండి ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
సాధిద్దాం అమర వీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి ప్రజా ఉద్యమాలకు ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కృషి చేద్దాం కమ్యూనిస్టుల ఐక్యతకు, కమ్యూనిస్టుల ఐక్యత.
కృషి చేద్దాం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కృషి చేద్దాం కమ్యూనిస్టుల ఐక్యతకు, కృషి చేద్దాం కమ్యూనిస్టుల ఐక్యతకు.
కృషి చేద్దాం, కృషి చేద్దాం.
సాధిద్దాం ఓంకార్ బిఎన్ రెడ్డి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం ఓంకార్ బిఎన్ రెడ్డి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
మహేష్ అన్న, ఒక విజువల్ తీసుకొని ముందరకు పోదాం.
పేరు చెప్పండి.
ప్రజలకు నమస్కారం.
చెప్పండి.
ఈ మీడియా సమావేశంలో కేంద్ర కమిటీ సభ్యులు మోర్తాల చంద్రరావు గారు, సింగరి సాంబయ్య, మారం తిరుపతి, నర్సయ్య, మాధవ్ రాజేష్ నాయక్, బాలగొడి రాకేష్, ఇప్పటి ఆదినారాయణ, దేవుడి ప్రభాకర్ పాల్గొన్నారు.
కొంచెం మీరు ముందుకు రండి.
ఈ మీడియా కమిటీ నాయకులు మోర్తాల చంద్రరావు గారు మాట్లాడారు.
మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో warangal నగరంలో ఎంసీపీఐ రాష్ట్ర ప్రథమ మహాసభలను నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలను విజయవంతం చేయాలని రైతులు, కూలీలు, వర్తక వాణిజ్యాధిపతులను, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులకు ఎంసీపీఐ పార్టీ పిలుపునిస్తున్నది. ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, కేసీఆర్ పదేళ్ల పాలనలో రాచరిక పాలనను జీర్ణించుకోలేకపోయిన ప్రజల మనోభావాలను గమనించిన కాంగ్రెస్ అనేక ప్రజా ఆకర్షణ పథకాలను అమలు జరుపుతామని ఇచ్చిన హామీతో అధికారాన్ని చేజిక్కించుకొని పదహారు నెలలు గడిచినప్పటికీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒక హామీ మినహా ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకపోయిన దానివల్ల రోజు రోజుకు ఈ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోతున్నదని రుజువైతా ఉన్నది. అదే సమయంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి B J P party sorry B R S party కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్నటువంటి విమర్శలను కూడా ప్రజలు స్వాగతించలేని పరిస్థితి ఉన్నది. అధికార పక్షం ఆ విధంగా, ప్రతిపక్షం ఈ విధంగా ఉన్నటువంటి ఈ పరిణామాన్ని గమనిస్తున్న ప్రజలు పోరాటాల ద్వారా మాత్రమే ప్రజా సమస్యలు పరిష్కరించబడతాయనేది గుర్తించాలి. అది గుర్తిస్తున్నారు. ఆ ప్రజా పోరాటాలకు ప్రజల్ని సిద్ధం చేయడానికి, పోరాటాలలో ప్రజలను భాగస్వాములను చేయడానికి, ఎంసిపిఐ పార్టీ కార్యకర్తలను కార్యోన్ముఖులుగా తయారు చేయడానికే ఈ యొక్క ఎంసిపిఐ ప్రథమ మహాసభలు ఎంతగానో తోడ్పడతాయని భావించి పోరాటాల పురిటిగడ్డ అయిన warangal నగరాన్ని కేంద్రంగా చేసుకొని ఇవి జరపడానికి ఎంసిపిఐ పార్టీ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి అన్ని వర్గాల ప్రజలు, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక అధిపతులు కూడా మీకు తోచిన విధంగా విరాళాలు అందించి ఈ యొక్క మహాసభలను జయప్రదం చేయడానికి సహకరించాలనేది విజ్ఞప్తి చేస్తున్నాం. సమావేశంలో పాల్గొన్న వారి వివరాలను మా నాయకులు తిరుపతి గారు చెప్తారు.